హాయ్ ఫ్రెండ్స్, మొన్న మేము తీర్థానికి వెళ్ళాం. వీడియో పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. ఊలపల్లి తీర్థం అన్నమాట. చాలా బాగుంది కదా ఎంట్రన్స్ చూడండి. అదిగో ఆంజనేయ స్వామి లైటింగ్స్తో అవన్నీ సెట్టింగ్స్. అంటే నడుచుకుని వెళ్ళడానికి టైం కుదరక బండి మీదే తిరిగేసాం. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. లైటింగ్స్ దగ్గర దగ్గరగా ఒక 2 కిలోమీటర్ల పైనే పెట్టారు లైటింగ్ సెట్టింగ్స్ ఎంట్రన్స్ నుంచి. బొమ్మలు అవి చాలా బాగా పెట్టారు. చాలా అస్సలు ఖాళీ లేదు ఆ టైంకి. స్టాల్స్ చూసారా, ఇంకా ఫుడ్ ఐటమ్స్ పెట్టారు. ఇంకా స్టాల్స్, బొమ్మలు, గాలి బెలూన్స్, డెకరేషన్స్ మాత్రం చాలా అదిరిపోయింది. అందరూ చూసేసి వెళ్ళిపోతున్నారు కూడా. స్టాల్స్ అయితే చాలా బాగున్నాయి, ఎక్కడా ఖాళీ లేదు. చూడండి, ఇది ఒక సెట్టింగ్స్. లైటింగ్ సెట్టింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకో గుడి అక్కడ బయట అక్కడ నిలబడ్డారు, లోపల గుడికి ఉంది. టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఏమో టైం సరిపోలేదని వెళ్ళలేదు. అదిగో లైటింగ్స్ చూసారా, మొత్తం ఒక 2 కిలోమీటర్ల దూరం పెట్టారు. చాలా బాగుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. అదిగో అక్కడ వినాయకుడిది లైటింగ్ సెట్టింగ్స్ చూద్దాం పదండి. భారీ భారీ సెట్టింగ్స్, స్పీకర్లు, హోర్లు, సౌండ్లు, ఇంకా ఇంకా చాలా చాలా. చూసారా, అదిగో వినాయకుడు మధ్యలో వాయిస్తున్నట్టు, డ్రమ్ వాయిస్తున్నట్టు, ఇంకా చాలా ఉన్నాయి. 4 వినాయకులు ఉన్నారు అక్కడ. అదిగో లైటింగ్, సైకిల్స్, ఐస్ క్రీమ్ బండి చూసారా.
ఫుల్ రష్గా ఉంది. అదిగో అక్కడ పెట్టారు. ఒక పాప ఏమో డ్యాన్స్ చేస్తున్నట్టు ఉంది, చూసారా? అదిగో వెనకాలేమో శివలింగం ఉంది, అతిలోక సుందరి, చాలా బాగుంది కదా. అక్కడ డ్యాన్స్ సాంగ్స్ అవి చాలా బాగా పెట్టారు. అలా కదులుతూ ఉంది. మళ్ళీ చివరికి దాకా వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్నాం. ఇంకో ఇక్కడ ఒక టెంపుల్, వినాయకుడి టెంపుల్ బాగుంది కదా. వినాయకుడు, ఈశ్వరుడు. మళ్ళీ వెళ్ళిపోతున్నాం. చివరిదాకా చూద్దామని వెళ్ళిపోతున్నాం అన్నమాట. బండి మీదే అలా వెళ్తేనే 8-10 మినిట్స్ 8 మినిట్స్ పట్టింది. అదే ఇంకా నడుచుకుని వెళ్ళామంటే ఒక గంట పట్టును. అంతమంది జనాలు ఉన్నారు. స్టాల్స్, నూడిల్స్ బండ్లు, ఐస్ క్రీమ్ బండ్లు చాలా ఉన్నాయి. చూసారా లైటింగ్ సెట్టింగ్స్. వీధి వీధి అంతా సెట్టింగ్స్. ఆ పైనుంచి కింద దాకా పైన పైన ఈ లైటింగ్స్ తీయమంటున్నాను నేను, మీరు చూడాలి కదా అందుకని.